ఎండిపోయిన పంటలు పరిశీలించేందుకు జిల్లాలో పర్యటిస్తున్న కేసీఆర్ బస్సుని పోలీసులు తనిఖీలు చేశారు. దేవరుప్పుల మండలం ధరావత్ తండాలో పర్యటన ముగించుకుని సూర్యాపేట పర్యటనకు వెళ్తున్న కేసీఆర్ బస్సుని తనిఖీ చేశారు. కేసీఆర్ ప్రయాణిస్తున్న బస్సుని కొడకండ్ల మండలం మున్రాయి చెక్పోస్ట్ దగ్గర తన సిబ్బందితో కలిసి తనిఖీ చేశారు జనగామ డీసీపీ సీతారాం. ఎన్నికల కోడ్ అమలులో ఉండటంతో తనిఖీలు జరిపామని పోలీసులు తెలిపారు. ఎండిపోయిన పంటలు పరిశీలించేందుకు జిల్లాల్లో పర్యటిస్తున్న కేసీఆర్ బస్సుని పోలీసులు తనిఖీలు చేశారు. దేవరుప్పుల మండలం ధరావత్ తండాలో పర్యటన ముగించుకుని సూర్యాపేట పర్యటనకు వెళ్తున్న కేసీఆర్ బస్సుని తనిఖీ చేశారు. కేసీఆర్ ప్రయాణిస్తున్న బస్సుని కొడకండ్ల మండలం మున్రాయ్ చెక్పోస్ట్ దగ్గర తన సిబ్బందితో కలిసి తనిఖీ చేశారు జనగామ డీసీపీ సీతారాం. ఎన్నికల కోడ్ అమలులో ఉండటంతో తనిఖీలు జరిపామని పోలీసులు తెలిపారు. మరిన్ని డీటెయిల్స్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
ధనలక్ష్మి, ఈ రోజు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పంటల పరిశీలనకు, ఎండిపోయిన పంటల పరిశీలనకు గాను వరంగల్, నల్గొండ జిల్లాలో పర్యటిస్తున్నారు. వరంగల్ జిల్లా జనగామ సమీపంలో ఉన్న ధరావత్ తాండా దగ్గర పంట పొలాలను పరిశీలించిన కేసీఆర్ అక్కడి నుంచి సూర్యాపేట జిల్లా వెళ్తుండగా అక్కడ భారీ ఈదులపర్ర తండా దగ్గర ఎన్నికల సంఘం అధికారులు, పోలీసులు కేసీఆర్ వెళుతున్న వాహనాలను తనిఖీ చేశారు. ఈ తనిఖీలు పూర్తిగా సహకరించడంతో ఐదు పది నిమిషాల్లో వాహనాలు, కేసీఆర్ కాన్వాయ్లోని వాహనాలతో పాటు కేసీఆర్ ప్రయాణిస్తున్న బస్సును కూడా అధికారులు తనిఖీ చేయడం జరిగింది. ఓ పది నిమిషాల తనిఖీ అనంతరం కేసీఆర్ పర్యటన మళ్ళా అక్కడి నుంచి మొదలైంది. Dhanalakshmi.
Okay Srikanth, thank you.